కివీలో ఏ, ఈ, సి విటమిన్లు, potassium, calcium, magnesium, copper, iron, manganese వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ B6 అధిక మొత్తంలో ఉంటుంది. కివీలో ఉండే ఫైబర్ వల్ల బరువు కంట్రోల్లో ఉంటుంది. ప్రోటీన్లు విచ్ఛిన్నం చేయడంలో kiwi సహాయపడుతుంది. జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది. విటమిన్ సి కారణంగా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. జలుబు, ఫ్లూ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. దీనిలో ఉండే సెరోటోనిన్ అనే కెమికల్ వల్ల ప్రశాంతమైన నిద్రకు దోహదపడుతుంది. ఎముకలు దృఢంగా మారుస్తుంది. దీనిలో ఉండే ఫోలేట్ కారణంగా ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది. విటమిన్ సి ఆస్తమా పేషెంట్లో శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. హైపర్ టెన్షన్ను నియంత్రిస్తుంది. స్ట్రోకు, గుండె సమస్యలు, టైప్ 2 డయాబెటీస్ను తగ్గిస్తుంది.